Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. కథ ఎలాగో కథ ఎలా ఉందో విని వెళ్ళిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Devil of romance part forty four. మన నేహా పాప ఫుడ్కి ఆగలేదు కాబట్టి తను మాత్రం చక్కగా తినేసింది. ఇక జనని నేహ ఇద్దరూ కార్లో కాలేజీకి స్టార్ట్ అయ్యారు. గౌతమ్ గారు ముందు రోజులానే కాలేజీకి కొద్ది దూరంలో కార్ని ఆపి వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి కాలేజీలో కాలేజీలోకి వెళ్ళిపోయారు ఇద్దరు. నేహ జనని ఇద్దరూ కాలేజీలోకి నడుస్తూ వస్తున్నారు. జనని వస్తూ ఉంటే ఆమె వెనక వయ్యారంగా ఊగుతున్న జడవైపు అబ్బాయిలంతా అలా చూస్తూ ఉండిపోయారు. నేహ కూడా అమ్మాయిలంతా ఫ్యాషన్ ఫ్యాషన్ అంటూ జుట్టుని కట్ చేసుకుంటూ ఉంటే తను తమరేమో ఇలా అందంగా జడ వేసుకొని వచ్చి వచ్చి కూడా చూడు ఎంతమంది నీ వైపే చూస్తూ ఉన్నారో, ఇప్పుడు కనుక మా అన్నయ్య చూడాలి, ఇక్కడున్న వీళ్ళందరికీ సీను సితారే అయిపోతుంది అని నవ్వుతూ ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వస్తున్నారు. అప్పుడే వాళ్ళు వెళ్ళేసరికి ఆ రోజు రామ్ కొంచెం ముందే కాలేజీకి వచ్చేసి యథావిధిగా తన ఫ్రెండ్స్ బ్యాచ్తో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాడు రామ్. మన జైబాబు జనని వాళ్ళు ఇలా కాలేజీలోకి ఎంటర్ అయ్యారో లేదో మన జైకి కూడా అలా తెలిసిపోయినట్టు కాలేజీలోకి తన బైక్తో ఎంటర్ ఇచ్చాడు జై. అతడి గాలి చాలు ఆమె వణికిపోవడానికి, అతడి చిరునవ్వు చాలు ఆమె బుగ్గలు సిగ్గుతో మందారాలు పూయించడానికి. అలా జై వైపు చూసి మళ్ళీ నేహతో, నేహ క్లాస్కి టైం అవుతుంది, పదా వెళ్దాం అని వస్తున్న జై వైపు ఒకసారి చూసి ఆమె క్లాస్కి వెళ్తున్నప్పుడే ప్యూన్ వచ్చి అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఈరోజు క్లాసెస్ ఒక వన్ అవర్ లేట్గా స్టార్ట్ అవుతాయి అని చెప్పాడు. దాంతో అందరూ అర్థం కానట్టు చూస్తూ ఉంటే ఈరోజు ప్రతి ఇయర్ వస్తున్న స్టూడెంట్స్ కోసం లెక్చరర్స్ ఏ వర్క్ చేయాలో, వాళ్లకు ఎలా వాళ్ళను ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలో వీటన్నింటి గురించి మాట్లాడుకోవటానికి ఇలా కాలేజ్ కాలేజ్ స్టాఫ్ అంతా కాలేజ్ స్టార్ట్ అయిన రెండో రోజు మూడో రోజు మీటింగ్ పెట్టుకోవడం అలవాటు. అందువల్లే ఈరోజు ఆ మీటింగ్కి జై నాన్నగారు మహేంద్ర గారు అటెండ్ కావాల్సి వస్తుంది ప్రతి సంవత్సరం. కానీ ఈసారి ఆయన హెల్త్ ప్రాబ్లం వల్ల జై మరియు రామ్ దాన్ని హ్యాండిల్ చేస్తాము అని చెప్పారు.
అనడంతో దాంతో నేహ జనని వైపు చూస్తూ, ఇప్పుడైతే క్లాసెస్ కూడా లేవు కాబట్టి మనం మనం కూడా ఇక్కడే క్యాంపస్లో ఎక్కడో ఒక చోట కూర్చుందాం, క్లాసెస్ స్టార్ట్ అయ్యాక వెళ్దాం అని చెప్పి జనని అక్కడే ఒక చెట్టు కింద ఖాళీ ప్లేస్ ఉండేసరికి అక్కడ ఇంకొంతమంది తన క్లాస్మేట్స్ కూడా కూర్చొని ఉంటే వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరూ అక్కడే కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టారు. మన జై కూడా వచ్చి తన బ్యాచ్లో కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో జన్నీ వైపు ఒకసారి చూశాడు. అతడి కళ్ళకు జనని కనిపించగానే జై కళ్ళలో ఆ మెరుపు. తన పక్కనే కూర్చొని ఉన్న నవీన్ జై చెవిలో, బావా నా చెల్లికి దిష్టి తగులుతుందేమో అని ఆట పట్టించాడు నవీన్. కానీ జై మాత్రం ఏం మాట్లాడకుండా ఆమె వైపు ఒకసారి చూసి సైలెంట్గా మొబైల్ చూస్తూ ఉన్నాడు. అప్పుడే వాళ్ళలో ఉన్న సీనియర్ ఒక అబ్బాయి కావాల్సిందే తనని పొడుగుజడ తన పొడుగుజడ వైపు చూసి తన్ను వచ్చినప్పటి నుంచి తనకు లైన్ వేస్తూ ఉన్నాడు. అతడు ముందు రోజు కూడా కాలేజీకి రాలేదు కాబట్టి జన్ని నిన్న వినయ్ అందరికీ తను నా చెల్లి అని పరిచయం చేశాడు. కాబట్టి ఆ అబ్బాయికి తన జోలికి సీనియర్స్ ఎవరూ వెళ్ళలేదు. ఈ అబ్బాయికేమో ఎవరూ ఆ విషయం చెప్పలేదు. కాబట్టి జన్నీని ఏ లాంగ్ హెయిర్ అమ్మాయి ఇలా రా అని పిలిచేసరికి అక్కడ ఉన్నది జన్నీకి మాత్రమే లాంగ్ హెయిర్ కాబట్టి అందరూ ఆమె వైపు విచిత్రంగా చూసేసరికి ఆమె కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినా లేచి సీనియర్ పిలిచాడు కాబట్టి వెళ్ళకపోతే బాగోదు అని సైలెంట్గా వీళ్ళు ఉన్న వైపు అడుగులు వేస్తుంది. అక్కడ జరిగేదంతా జై ఇంకా రామ్ వినయ్ అందరూ చూస్తున్నా తను ఏం చేస్తుందో చూద్దామని సైలెంట్గా అలాగే ఉన్నారు. మన పాప వినయంగా సీనియర్ దగ్గరికి నడుచుకొని వచ్చి చెప్పండి సీనియర్ అని అంది. దానికి అతను ఏంటి ఫ్రెషరా అని అడిగాడు. జనని అవును అన్నట్టు తల ఊపేసరికి ఏంటి లాంగ్ హెయిర్, ఇక్కడ అమ్మాయిలకందరికీ ఎవరికీ లాంగ్ హెయిర్ లేదు, నీకు ఒక్కదానికే లాంగ్ హెయిర్ ఎందుకు, కట్ చేయించుకోవచ్చు కదా అని వాడు ఏం మాట్లాడాలో వాడికే అర్థం కాక సొల్లు వాగుడంతా వాగుతూ ఉండేసరికి జన్నీకి కొంచెం కోపం వచ్చి, సీనియర్ మీరు నాకు సీనియర్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇది నా ఇష్టం, నేను ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా డ్రెస్సింగ్ చేసుకోవాలి, నా హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి, వీటన్నింటి గురించి మాట్లాడే రైట్ ఎవ్వరికీ లేదు, ఇది నా ఇష్టం, దీంతో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కళ్ళు మూసుకొని వాళ్ళే కాలేజ్లో ఉన్న రోజులు వెళ్తూ ఉంటే సరిపోతుంది కదా అని ఒక సీనియర్ని పట్టుకొని ఆమె అంత టక్కున మాట అనేస్తుంది అని ఎవ్వరూ ఊహించలేకపోయారు. కానీ జనని భయపడకుండా లెఫ్ట్ అండ్ రైట్, సీనియర్ మీరు పిలిచిన పని అయిపోతే ఇక నేను వెళ్ళొచ్చా అని అంటూ ఆమె వెనక్కి అడుగు వేసేలోపు జై చిటికి వేశాడు. ఆ చిటికకు ఆమె అతడి వైపు చూసింది. మొదట అతడు చిటికి వేసినందుకు కోపం వచ్చినా అంటారు కదా, ప్రేమ ఉన్న చోట అహం కూడా అడ్డురాదు అని. అందువల్లేనేమో సైలెంట్గా అతడి కళ్ళల్లోకి చూసి ఏం మాట్లాడాలో అర్థం కానట్టు మొహం పెట్టేసరికి జే పెదాలపై ఒక చిన్న ఈవిల్ స్మైల్ వచ్చి, మిస్ ఇలా వస్తారా అని అంటూ వత్తి పలుకుతూ జన్నీని పిలిచేసరికి ఆమె ఇబ్బందిగా అతని వైపు చూడకుండానే తల కిందికి దించేసి అడుగులు వేయడం మొదలుపెట్టింది. ఆమె అడుగులు వేస్తున్నప్పుడు ఆమె కాళ్ళకు మోగుతున్న పట్టీల శబ్దం అతడి గుండెల్లో అలజడి రేపుతుంటే దాన్ని అదుపు చేసుకుంటూ కష్టంగా ఊపిరిని ఇష్టంగా ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎంజాయ్ చేస్తూ అల్లరి చేస్తున్నాడు జై. నవీన్ అతని చెవిలో ఒకవైపు, రే తన్ను ఇబ్బంది పెట్టాలి అని ఇక్కడ నువ్వే ఇబ్బంది పడతావు, నాకు తెలిసినంత వరకు దీనికి నీ తమ్ముడు కూడా సపోర్ట్ చేయకపోవచ్చు. అసలే ఇందాక వాడెవడో తనతో అలా మాట్లాడుతున్నప్పుడే రామ్ కళ్ళల్లో మొహంలో కోపం చూడు, ఎక్కడ వాణ్ణి వెళ్ళి కొడతాడేమో అని అనుకున్నా. ఇప్పుడు నువ్వేమో ఏకంగా తన్ని ఏడిపించాలి అని ఫిక్స్ అయ్యావు. కొంచెం బెడిసినా నీ ముందే రామ్ జన్నీని ఇక్కడి నుంచి తీసుకెళ్లాడనుకో, చూసే వాళ్లకు ఇదొక పెద్ద మ్యాటర్ అయిపోతుంది అని అంటూ అతడి చెవిలో గుసగుసగా చెప్పాడు నవీన్. జై అప్పుడు చూశాడు తన తమ్ముడి మొహంలో కోపం, తన అమ్మ తన ఎదురుగా ఇబ్బంది పడ్డం తను చూడలేక రామ్కి కోపం వస్తుంది అని అర్థమై నా ఇప్పుడు ఇదంతా జై పట్టించుకోలేదు. అర్థమైనా కూడా ఇప్పుడు అదంతా జై పట్టించుకోకుండా జనని జన్నీని కొంచెం ఏడిపించాలి అని ఫిక్స్ అయ్యాడు. దాంతో వెంటనే జై దగ్గరికి వచ్చిన జనని వైపు చూసి, మిస్ జనని అంటూ పిలిచి, మీ పేరు జన్నీ కదా, వీళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, మీరు చాలా అందంగా ఉంటారు చూడటానికి అని వీళ్ళు కాలేజీలో ఒక టాప్ ఒక టాక్ రేపుతున్నారు, చూస్తుంటే అది నిజం కాదేమో అనిపిస్తుంది, పెద్ద అందగత్తవేం కాదు అని జై అనేసరికి ఆమె అప్పటిదాకా టెన్షన్గా ఉన్నది కాస్త కొంచెం ఊపిరి పీల్చుకుని అతడు కావాల్సిందే ఆమెను ఉడికిస్తున్నాడు అని అర్థమై, హో అవునా సీనియర్, చాలా thanks, మీరు చెప్పింది కూడా నిజమే.
ఇక్కడున్న వాళ్ళకి కుసంత కళాపోషణ తక్కువ అనుకుంటా, అందుకనే ఇక్కడెవరికి రంగు రుచి వీటి గురించి తెలిసినట్టు లేవు కళ్ళు, అందుకనే ఎప్పుడూ నెత్తిన పెట్టుకొని తిరుగుతుంటారు అని అటు జైని తిడుతు అటు జైని తిడుతుందో తెలియనట్టు, ఇటు స్టూడెంట్స్ని తిడుతుందో తెలియనట్టు ఆమె తిట్టేసరికి అక్కడున్న వాళ్ళు అర్థం కానట్టు మొహం పెట్టారు. జై ఆమె వైపు చూస్తూ ఉంటే, అయినా మీ యాటిట్యూడ్ మీ అందం ముందు మేము ఎక్కడ సార్, మీకు కాలేజ్ అంతా ఫాలోవర్సే కదా, పాపం మిమ్మల్ని లవ్ చేస్తున్న ఆ అమ్మాయి ఎవరో కానీ నిజంగా తనకి బుద్ధి లేదు అని కావాల్సిందే తనని తానే తిట్టుకుంది. జై పిక్కమొహం వేసుకొని, ఇదేంటి ఇలా రివర్స్ అవుతుంది, అయినా వాడు చెప్పింది నిజమే, దీంతో నేను ఆడుకోవాలని చూస్తే ఇది నన్నే ఆడుకుంటుంది అని తెలిసి కూడా కావాల్సిందే గెలుక్కున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అనుకుంటూ, సరే సరే పాప అది అలా వదిలే, కానీ ఇంతకీ నీ ర్యాంక్ ఎంత అని అడిగాడు కావాల్సిందే మాట మారుస్తూ. దానికి ఆమె అతడు మామూలుగానే ఆన్సర్ అడిగాడు కాబట్టి నైంటీ సెవెన్ పర్సెంట్ అని చెప్పేసరికి ఆమె వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. కానీ జైకి తెలుసు కాబట్టి కుసింత ఆశ్చర్యం నటిస్తూ, ఓకే మార్క్స్ ఎక్కువే వచ్చాయి కాబట్టి అందుకే తమరికి ఇంత పొగరు, అయినా తమరు ఇంత బాగా చదువుతున్నారంటే తమరికి తెలివితేటలు చాలా ఎక్కువే ఉన్నట్టున్నాయి, ఇంతకీ ఏం తింటావేంటి రోజు అని కావాల్సిందే ఒత్తి పలుకుతూ అడిగాడు. ఆ తర్వాత ఆ మాట అడిగినప్పుడు ఆమెకు అర్థమయ్యింది ఆమె ఆ రోజు మార్నింగ్ ఏం తినలేదు అని. అతడికి అర్థమై కావాల్సిందే అలా అడుగుతున్నాడు అని వెంటనే బిక్కమొహం వేసి అతడి వైపు చూస్తూ ఉంటే జై కొంచెం సీరియస్నెస్తో సీరియస్నెస్ తెచ్చుకొని ఫేస్లో నిన్నే అడిగేది, ఏం తింటావు నువ్వు అని అన్నాడు. మిగతా వాళ్ళందరూ జై ఏంటి ఎవరిని ఇన్ని క్వశ్చన్లు అడగని వాడు ఈరోజు ఈ అమ్మాయిని ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు అని అనుకున్నా ఎక్కడ అతడు మాట్లాడే మాటల్లో అతడి పొగరు అతడి యాటిట్యూడ్ తగ్గకుండా వాళ్ళకు కనిపించేసరికి వాళ్ళకు కూడా పెద్దగా డౌట్ రా డౌట్గా అనిపించలేదు అతడి బిహేవియర్కి.
అతడు మళ్ళీ ఆమె వైపు చూస్తూ, నిన్నే అడిగేది, ఏం తిన్నావు ఈరోజు అన్నాడు అతడు. దానికి జనని ఏం తినలేదు అన్నట్టు అయోమయంగా అమాయకంగా చెప్దామనుకుంది. కానీ అప్పుడే జై చనువుగా ఆమె వేసుకుని ఉన్న తన బ్యాగ్ని చేతికి తీసుకున్నాడు, లాక్కున్నాడు. అతడు కూర్చున్న దగ్గర నుంచి లేచి ఆ తర్వాత ఆ బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి దానిలో మొదటగా జై పెట్టిన చేయి పెట్టిన అతనికి ఏదో తగిలేసరికి అతడి పెదాలపై చిన్న చిరునవ్వు. స్టూపిడ్ అని మనసులో తిట్టుకుని దాన్ని వదిలేసి జస్ట్ లంచ్ బాక్స్ వరకు మాత్రమే తీసుకొని దాన్ని ఓపెన్ చేశాడు. అందులో లక్ష్మిగారు వేడివేడిగా పులిహోర తన కోసం పంపించారు. తను మార్నింగ్ ఏమీ తినలేదు ఈరోజు కాబట్టి ఒకసారి జై దాన్ని స్మెల్ చూసి నైస్ స్మెల్ బాగుంది అని అంటూ ఆ బ్యాగ్లో ఉన్న స్పూన్ తీసుకుని తన బైక్పై కూర్చుని దాన్ని తినడం స్టార్ట్ చేశాడు. ఆమె అతడి వైపు అలా చూస్తుంది. ఆమె కళ్ళల్లో వింత భావం కదలాడుతూ ఉంటే అతడి కళ్ళల్లో ప్రేమ అనే మధుర స్మృతులు ఆమె కనిపిస్తూ ఉంటే ఈ రెండిటి మధ్య నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్న వాళ్ళు ఇద్దరి మనసులు ఒకరిని ఒకరు చూసుకోవటానికి ఆరాటపడుతున్న ఆ కళ్ళు ఒక్క క్షణం కూడా వదలలేమో వదలలేమో అని పేరు పెడుతున్నట్టు ఇద్దరికీ ఒకేసారి అనిపిస్తుంది. అతడి దాంట్లో అతడు దాంట్లో కొంచెం ఫుడ్ తిని, నైస్ జనని ఫుడ్ బాగుంది, కానీ నీ మార్క్స్కి దీనికి సంబంధం లేదనిపిస్తుంది అని అంటూ అతడు మాట్లాడిన దానికి అసలు అతడు చేస్తున్న పనులకు ఏ ఏ పొంతన లేకున్నా ఆమెకి ఆ బాక్స్ ఇచ్చేసి ఇక వెళ్ళు అని అనడంతో అతడు ఇంతసేపు చేసిన డ్రామాలకు జన్నీకి నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ నేహ ఉన్న దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెద్ద మినీ షాకే తగిలిన ఫీలింగ్ అయ్యింది. జై అది ఒక అమ్మాయిని పిలిచి తన క్యారేజ్ తీసుకుని తినడమా, అది అంత నార్మల్గా ఆ అమ్మాయితో సరదాగా మాట్లాడడమా, ఇవన్నీ వాళ్ళకు ఒక చిన్న హార్ట్ అటాక్ వచ్చే ఫీలింగ్ కలిగింది అందరికీ. మన నిజ మన జన్నీ పాప సైలెంట్గా వచ్చి నేహ పక్కన కూర్చొని ఇందాక జై ఇచ్చిన బాక్స్ తీసుకొని తను తిన్న స్పూన్తోనే తను తినడం స్టార్ట్ చేసింది.
అలా చేసేసరికి అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అంతా కూడా అది అని ఏదో అడగబోయారు. ఇది ఫుడ్ ఒకరి ఎంగిలి అని కాకుండా అన్నంలాగా చూడాలి. నేను దీన్ని పడేయనే పడేయనైతే పడేయలేను కదా. నేను ఎప్పుడు ఫుడ్ని వేస్ట్ చెయ్యను. ఇది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పైగా ఇందులో తప్పేముంది, అతడికి ఆకలేస్తుందనుకుంటా తిన్నాడు. ఇక మార్నింగ్ నేను కూడా ఏమీ తినలేదు. దాంతో మా ఆంటీ నాకు ఫుడ్ పెట్టించింది, నేను తింటున్నాను, తప్పేముంది దీంట్లో అని చాలా ఈజీగా మాట్లాడేసింది జనని. అసలే జరిగిన దాంతో సగం పిచ్చెక్కితే ఇందాక మిగతా దాంతో ఇంకొంచెం పిచ్చెక్కింది అక్కడున్న వాళ్లకు. ఇక అలా ఎవరి మాటల్లో వాళ్ళు బిజీగా పడిపోయిన సమయంలోనే జన్నీ కూడా తినేసి తన ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టింది. అప్పుడే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక అమ్మాయి వచ్చి జనని కళ్ళు మూసింది. నేహ ఆశ్చర్యంగా ఎవరు అన్నట్టు ఆ అమ్మాయి వైపు చూస్తుంటే జనని జన్ని కళ్ళపై ఉన్న ఎవరో చేతులను ఎవరు అన్నట్టు అడుగుతూ తీయబోయింది. కానీ ఆమె సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా అలాగే పట్టుకొని ఉండేసరికి జనని ఒక్క క్షణం అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంది. అదే సమయంలో ఇక్కడ వీళ్ళకి కొద్ది దూరంలో కూర్చుని ఉన్న జై ఇంకా రామ్ జనని వైపు చూశారు. అప్పుడు వాళ్లకు అక్కడ కనిపిస్తున్న పర్సన్ పర్సన్ని చూసి తల కొట్టుకున్నారు ఇద్దరు ఒకటేసారి ఇద్దరు. కానీ ఇక్కడ ఇదంతా జరుగుతున్న అదే వీళ్ళ సంతోషాలను చెడగొట్టడానికి, వీళ్ళ సరదాలను నాశనం చేయడానికి వ్యూహాలు సృష్టిస్తున్నారు ఇంకొందరు. జనని కళ్ళు మూసిన ఆ చేతులను పట్టుకొని ఒక్క రోజులోనే ఈ చేతి స్పర్శ నాకు తెలిసిపోయింది అని జనని చిన్న చిరునవ్వుతో అద్వి అని పిలిచేసరికి అద్వి ఎగ్జైట్ అవుతూ, ఛా ఎలా కనిపెట్టేశావు జనని అని, నేను అస్సలు అనుకోలేదు తెలుసా నువ్వు కనిపెట్టేస్తావని అని బొంగమూతి పెట్టి చిన్నపిల్లల కంప్లైంట్ చేస్తూ ఉంటే జనని చిన్న చిరునవ్వుతో ఒక్క రోజులోనే మనసుకు దగ్గరైపోయావురా, అందుకే అందువల్లేనేమో నీ చేతి స్పర్శ నిన్ను గుర్తుపట్టేలా చేసేసింది. నువ్వే అన్నావు కదా చెల్లి అయిపోయాను అని, చెల్లిని అక్క గుర్తుపట్టకుండా ఉంటుందా చెప్పు అని ఆమె చెప్పేసరికి ఆద్వి జన్నీని హక్ చేసుకొని, మార్నింగ్ నుంచి నిన్ను ఎప్పుడెప్పుడు కలుస్తాను అని ఎంత ఎదురు చూశానో, ఎంత ఎక్సైట్ అయ్యానో తెలుసా అని చెప్తూ ఉంటే జన్నీ కూడా నేను కూడా నేను చాలా మిస్ అయ్యాను అంటూ, ఏదైతే ఏంటి ఇప్పుడు కలిసేసాం కదా అంటూ మళ్ళీ ఆమెకు ఏదో గుర్తు వచ్చి, అయినా నువ్వేంటి అక్కడ అన్నీ డౌట్గా, నువ్వేంటి ఇక్కడ అని డౌట్గా అడిగింది జనని. ఏం లేదు మేడం, నేను కూడా ఇదే కాలేజీ. నిజం చెప్పాలంటే నేను ఈ కాలేజీకి రావడానికి ఒక కారణం ఉంది, కానీ ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా చెప్పి సమయం వస్తే నీకే ముందు చెప్తానేమో, సరేనా అని అంది ఆద్వి. జనని వీళ్ళు ఇద్దరు ఇలా మాట్లాడుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే రామ్ జై దగ్గరికి వచ్చి జై పక్కకి వచ్చి, జై ఇక్కడ ఇదేం చేస్తుంది అని అడిగాడు. రామ్ కొంచెం కంగారుగా జైతో అడిగాడు. జై కూడా కొంచెం కంగారేసినా దాన్ని ప్రస్తుతానికి బయటికి కనిపించనివ్వకుండా, అది ఇక్కడికొస్తే నేనేం చెయ్యాలి బే, అయినా ఎక్కడికి ఎవరు వెళ్తున్నారు అని ఏం చేస్తున్నారు చూసుకోవడం నా పనా ఏంటి, అయినా అది ఎవరి మాట వినదు, నీకు తెలుసు కూడా నన్ను అడగడం వృధా ప్రయాస అని జై కావాల్సిందే రామ్ని ఇంకా ఉడికిస్తూ మాట్లాడేసరికి రామ్కి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, జై ఇది ఏడిపించే సమయం కాదు, పైగా నీకు కూడా తెలుసు ఈ విషయం ఎంత సీరియస్సో, కాబట్టి అక్కడికక్కడే అది అక్కడెక్కడో ఉంటేనే మనసును బాధ పెట్టుకుంటూ కాలం వెళ్ళదీస్తుంది. అది అలాంటిది ఇప్పుడు ఎదురుగా వచ్చి ఏం పెంట చేయబోతుందో అని భయం వేస్తుంది అన్నాడు రామ్. జై మనసులో ఏమో, నీ కథకు ఇదే మలుపు అనుకుంటారా, నీ భయానికి ఇదే సమాధానం అని అని అనిపిస్తుంది, దీంట్లో నేను ఇంటర్ఫియర్ కానిదే మేలు అని అనుకుంటా అని మనసులో అనుకున్నాడు జై కూడా. అప్పుడే ప్యూన్ వచ్చి, జై సార్, రామ్ సార్ మిమ్మల్ని మీటింగ్కి రమ్మని పిలిచారు. పిలిచేసరికి రామ్, నాకు మూడ్ బాగేలేదు, నువ్వే దీన్ని హ్యాండిల్ చేసుకో, నేను వెళ్ళిపోతున్నా అని అంటూ జై పిలుస్తున్నా పలక్కుండా రామ్ కోపంగా వెళ్ళిపోయాడు. అతడి బైక్ తీసుకొని తన వెనకే తన ఫ్రెండ్ వినయ్ కూడా వెళ్ళిపోయాడు. జై మాత్రం ఎవరికి తప్పినా తనకు తప్పదు కదా, కాబట్టి ఇక ఆ మీటింగ్కి తప్పక అటెండ్ అయ్యి తన్నైనా తనైనా చెయ్యాలి కాబట్టి తనే వెళ్ళి దాదాపు ఒక గంట సేపు కాలేజీలో ఉన్న సమస్యల గురించి, సిలబస్ల గురించి, వాటిపై తీసుకోవాల్సిన అన్ని విషయాలు, కేరళ అన్నీ అన్నిటి గురించి, అలాగే కాలేజీలో ప్రతి ఒక్క చోట సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ పెట్టించమని ఆర్డర్ కూడా వేశాడు. ఎలాగో వాటి అన్నింటి ఫుటేజ్ మన బాబు మొబైల్కి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి జన్నీ పాపని జై అక్కడికి వెళ్ళినా ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చూసుకోవచ్చు. కాబట్టి ముందు జాగ్రత్త సీసీ కెమెరాస్ని ఉన్న వాటికన్నా ఇంకా ఎక్కువ అరేంజ్ చేయించమని, అలాగే స్టూడెంట్స్కి చాలా వరకు సీక్రెట్ కెమెరా ఎక్కడ పెట్టింది తెలియనివ్వకుండా పెట్టమని చెప్పాడు. ఆర్డర్ వేశాడు జై. ఇంకా జై చెప్పడం అతని మాట కాదనడం జరగని పని కాబట్టి, అతడి మాటే అక్కడ శాసనం కాబట్టి ఇక దాదాపు రెండు గంటల మీటింగ్ తర్వాత క్లాసెస్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. దాదాపు మధ్యాహ్నం దాకా క్లాసెస్ అయిపోయిన వెంటనే అందరూ క్యాంటీన్కి వెళ్ళారు. ఎప్పటిలానే క్యాంటీన్లో కోలాహలంగా ఉంది, స్టూడెంట్స్తో నిండిపోయింది. ఎవరికి నచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు కూర్చొని వాళ్ళ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ, ఇంకొంతమంది టైంపాస్ చేస్తూ, ఇంకొంతమంది కబుర్లు చెప్పుకుంటూ అలా దాదాపు సమయం గడిచిపోయింది. జనని, నేహ, ఆత్వి ముగ్గురు ఒకటే క్లాస్ కావడంతో ఇక వాళ్ళకి కబుర్లు చెప్పుకోవడానికి కూడా అక్కడ అదుపు అడ్డు అదుపు లేకపోయింది. మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు. జనని పది కబుర్లు చెప్తే ఆ మాట్లాడే ఆ కొంత సమయం కూడా రేపటి వాళ్ళిద్దరి ఎడబాటు ఆమె కళ్ళ ముందు మెదిలేసరికి లైట్గా జనని కంట్లో కన్నీళ్ళు వచ్చి చేరాయి. జై గురించి ఆమెకు అర్థం కావడం లేదు. రేపు అతడు వెళ్ళిపోతాడు అనే మాటను కూడా ఈరోజు ఆ ఊహకే ఆమె కన్నీళ్లు తెప్పిస్తూ ఉంటే అతడిని విడిచి ఉండగలదా? నాలుగు సంవత్సరాలు ఆమె చదువు పూర్తవ్వాలి, ఆమెను ఒక పొజిషన్లో చూడాలి అని అనుకున్నాడు. ఆమె కాళ్ళపై ఆమెను నిలబెట్టాలి అనుకున్నాడు జై. అలాంటిది మొదట్లోనే ఆమె ఇంత వీక్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంటే అదే ఫీలింగ్తో ఒక నిమిషం బెంగగా దూరంగా కూర్చొని ఉన్న జై వైపు చూసింది. ఆమె చూసింది అని అతడికి తెలిసిందేమో, అదే ఆమె కంట్లో కన్నీటి బాధ అతడి మనసుకు తగిలిందేమో అర్థం కానట్టు ఇద్దరి చూపులు కలిశాయి ఒక నిమిషం. బ్యాక్గ్రౌండ్లో ఇద్దరి మధ్య ఒక సాంగ్. నువ్వు గుర్తొస్తుంటే సరిపోతుందా, నా ప్రపంచమంతా వెలుగులతో నిండిపోతుంది. నేను చూస్తే నువ్వు దూరంగా ఉన్నా నీ మనసు నా దగ్గరగానే ఉంది. నా మనసులో నీ రూపం గుడి కట్టి దాంట్లో నిన్ను పూజించనా ప్రాణమా.
నీ నవ్వే నా మాటకు ఔషధం, నీ మాటే నా కన్నులకు స్వప్నం. వెళ్ళిపోయినా తిరిగి వస్తావు అని నీకోసం కోరుకుంటున్న ఈ గుండె పదే పదే నాకు ధైర్యాన్ని ఇస్తున్నట్టుంది. నువ్వు తిరిగి వస్తావని, నా చెయ్యి అందుకుంటావని ప్రాణమా ప్రాణమా అని జనని కళ్ళు జైకి చెప్తున్నాయి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మన స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి, స్టోరీ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ ద్వారా నాకు తెలుస్తుంది. బాయ్ బాయ్, మళ్ళీ వేరే స్టోరీలో కలుసుకుందాం.